ఆ బహిరంగ సభలో ఉమ్మడిగా ప్రజలు తీర్పిచ్చి వారి అధికారం ఇస్తే మరి ఐదు సంవత్సరాల వారి పరిపాలన గురించి కానీ, లేదు ఈ ప్రభుత్వం తీసుకుంటున్న అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల కానీ వారి ఈ ప్రజలకి ఏం చెప్పారంటే, కేవలం మా ముఖ్యమంత్రి గారి మీద అక్కసు, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతమైన దూషణ, వ్యక్తిగతమైన ఆరోపణలు తప్పించి ఈ ప్రభుత్వం తీసుకున్న ఏ ప్రజా సంక్షేమ కార్యక్రమాల పట్ల ఈ కార్యక్రమం తప్పని కానీ, లేదు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కానీ ఎక్కడైనా ఒక అవినీతి కార్యక్రమం చేస్తున్నారని కానీ ఇలాంటి ఎక్కడా కూడా ప్రస్తావన లేవు. ఎంతసేపు మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంగా ఈ ప్రభుత్వం తీసుకున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అనేక నిర్ణయాలు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం తీసుకుంటున్న అనేక నిర్ణయాలు. ఆ నిర్ణయాల్ని ఏ నిర్ణయమైనా ఈ నిర్ణయం తప్పని కానీ, లేదు ఈ నిర్ణయంలో అవినీతి కార్యక్రమాలు ఏర్పడిందని కానీ కాకుండా కేవలం వ్యక్తిగత దూషణకే మీరు సమయాన్ని కేటాయించారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి నిన్న మాట్లాడుతున్న మాటలందరూ చూసాం. ఒక్కొక్కరుగా మాట్లాడుతుంటే మరి నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడుతూ వారు చెప్తున్నారు, ఈ రాష్ట్ర ప్రజలు ఉచిత పథకాలకి అలవాటు పడొద్దు అని చెప్తున్నారు. మరో పక్కన వారు వచ్చి ఆరు గ్యారంటీలను లేకపోతే ఇంకేవో వారు చెప్పిన కార్యక్రమాలు చెప్తా ఉన్నారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, భోగాపురం ఎయిర్పోర్టు నేను శంకుస్థాపన చేశాను, నేను వస్తే రెండు వేల ఇరవైలోనే పూర్తయ్యేదని చెప్పి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజల పట్ల, ఈ ఉత్తరాంధ్రలో జరుగుతున్న అభివృద్ధి పట్ల మీ ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఉత్తరాంధ్ర ప్రజలకు కానీ మీరు చేసిన మోసం ఈ ప్రాంత ప్రజలు మర్చిపోలేదని చెప్తున్నాం.
ఎందుకంటే మీరు బహిరంగ సభ కూతవేటు దూరంలో ఇవాళ పెద్ద ఎత్తున కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమం, ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించి నాలుగు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో ఇవాళ పెద్ద ఎత్తున కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉంది. మీరు ఎన్నికల ముందు నెల రోజుల ముందు ఉత్తుత్తు శంకుస్థాపన చేసి కేవలం కోర్టులో, న్యాయస్థానాల్లో అనేక కేసులు ఉంటుండగా ఏదైతే నాలుగు వందల నాలుగు కుటుంబాలకి పునరావాసం కల్పించకుండా మీరు ఏ కార్యక్రమం చేయకుండా, టెండర్ని ఖరారు చేయకుండా మీరు కేవలం ఉత్తుత్తి శంకుస్థాపనలు చేసి ఈ ప్రజల్ని మభ్యపెట్టిన, మోసం చేసిన విషయాన్ని ఈ ప్రాంత ప్రజలు ఇంకా మర్చిపోరు అని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇవాళ అవన్నీ కూడా పూర్తి చేసుకొని, దేనికైతే వారికి అడ్డంకులు ఉన్నాయి అన్నీ పూర్తి చేసుకొని ఇవాళ శంకుస్థాపన మేము చేశామంటే మా శంకుస్థాపనలో చిత్తశుద్ధి ఉంది, మా శంకుస్థాపనలో ఈ ప్రాంతం పట్ల చిత్తశుద్ధి ఉంది మా ముఖ్యమంత్రి గారికి, మా ప్రభుత్వానికి అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీరు వచ్చి ఉత్తరాంధ్ర ప్రాంతం గురించి వచ్చారు. మరి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఉంది. ఈ ప్రాంతాలకి మీ హయాంలో ఏ ప్రాజెక్ట్ అయినా తీసుకొచ్చారా అని చెప్పి అడుగుతున్నాం. ఈ ప్రాంతంలో ఏ కార్యక్రమమైన అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టారని అడుగుతున్నాం. కనీసం మళ్ళీ ఈ ప్రాంతాన్ని మోసం చేయడానికి వచ్చి మళ్ళీ మీరేవో రకరకాలైన కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. నేనుంటే అది జరిగేది, నేనుంటే ఇది జరిగేది అని చెప్పి మీకు అవకాశం ఇచ్చా ఐదు సంవత్సరాలు ఏం చేశారు మీరు? ఏదైతే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైన పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నూటికి తొంభై తొమ్మిది శాతం హామీల్ని నెరవేరుస్తున్న ఘనత ఈ ప్రభుత్వాన్ని. అంతేగాని మీలాగా హామీలు ఇచ్చి హామీల్ని మరలా అధికారం వచ్చిన తర్వాత నేను ఎక్కడ చెప్పాను ఈ హామీలు అని చెప్పే పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని కాదు, ఈ ముఖ్యమంత్రిది కాదని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే మీరు అనేక మాటలు చెప్పారు. మీరు వచ్చి నిరుద్యోగులకు మళ్ళీ మూడు వేల రూపాయలు భృతిస్తా అని చెప్తున్నారు. మీరు గతంలో చెప్పారు, గతంలో మేనిఫెస్టోలో పెట్టారు. గత ప్రభుత్వంలో మీ మేనిఫెస్టోలో ఏమైంది మీ నిరుద్యోగ భృతి? ఏమైంది మీ ఆనాటి మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ కార్యక్రమాల తాలూకా మీ హామీలు? అంతేగాని అధికారం వస్తే ఒక మాట, అధికారం రాకముందు ఒక మాట చెప్పే నైజం ఈ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రిది కాదు కాదు. ఈ ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తారో ఆ కార్యక్రమాలే చేస్తారు. ఇంకా లోకేష్ గారు మాట్లాడుతున్నారు, అనేక దుర్భాష మాటలు మాట్లాడుతున్నారు, అనేకమైన వ్యక్తిగతమైన దోషం చేస్తున్నారు. మీరు మీ హయాంలో చేసిన కార్యక్రమాలనే చెప్పండి, లేదు రేపు రాబోయే కాలంలో మీరేం చేస్తారో చెప్పండి. రేపు ప్రజలే న్యాయ నిర్ణేతలు రేపు ఎన్నికలకు వెళ్తే. అంతేగాని అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు, చాలా వారు చాలా గొప్పగా చెప్తున్నారు. ఈ ప్రాంతంలో బీసీలు, ఈ ప్రాంతంలో బీసీలంతా జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు బీసీలని. అయ్యా మీరు కానీ మీ అన్నగారు కానీ ఆనాడు కీర్తిశేషులు వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేశారు. మీరే కార్యక్రమాలు చేశారో మాకు తెలీదా? మీరేం చేస్తున్నారు అక్కడ మాకేమైనా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు చూడలేదా? మీరు విజయనగరంలో అత్యధికమైన బీసీలు ఉత్తరాంధ్ర బీసీల గురించి చెప్పాను అంటున్నారు. ఉత్తరాంధ్ర బీసీలు విజయనగరం జిల్లాలో మీరు ఏ రకమైన బీసీలను మీ మీ హయాంలో ఆదరించారో ఈ ప్రాంత ప్రజలు కానీ ముఖ్యంగా విజయనగరం జిల్లా ప్రజలు కానీ మర్చిపోలేదు. ఒక మహిళా మంత్రిని తీసి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తీసుకొని మీరు ఐదు వందల ఓట్లున్న క్షత్రియ కులానికి మీరు పదవులు ఇచ్చిన విషయాన్ని ఈ ప్రాంత ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఈ వెనుకబడిన వర్గాల వారు ఈ ప్రాంతానికి ఒక కేంద్ర మంత్రి రాష్ట్రానికి వస్తే మీరు ఒక క్షత్రియ కులానికి మంత్రి పదవులు ఇచ్చి కేంద్ర మంత్రులు ఇచ్చిన విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు. ఈ ప్రాంతంలో జిల్లాలో ఈ రాష్ట్రంలో కేంద్ర మంత్రులు వస్తే మీరు ఇచ్చిన పదవులు ఒక్క బీసీకి కూడా మీరు మంత్రి పదవి ఇవ్వలేదన్న విషయాన్ని మీరు ఒకసారి గుర్తురగాల. అంతేగాని మీరు ఈ ప్రాంతంలో ఇక్కడ ఉండి ఈ ప్రాంతంలో వెనుకబడి వర్గాల గారికి మేము సామాజిక సాధికార యాత్రలో భాగంగా బస్సు యాత్రలు చేస్తామంటే ప్రజలు అత్యంతంగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. కారణం ఈ ప్రాంతాల్లో బీసీలకు రాజ్యాధికారం ఇచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఈ విషయాన్ని మీరు ఒకసారి గుర్తెరగాలి. అంతేగాని మీకు అధికారం వచ్చినప్పుడు ఒక మాట, అధికారం రానప్పుడు ఒక మాట చెప్పడం, అంతేగాని మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు మీ తాలూకా పరిపాలన పట్ల గతంలో మీకు అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని మీరు ఏ రకంగా సద్వినియోగం చేసుకున్నారో ఈ ప్రాంత ప్రజలు మర్చిపోలేదు. ఈ ప్రాంతానికి ఏ రకంగా అన్యాయం చేశారో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఈ ప్రాంత ప్రజలు మర్చిపోలేదు. ఇవాళ మూలపేట పోర్టు జరుగుతుంది. మరి కొద్ది రోజుల్లో పత్రికా సోదరులందరూ చూపిస్తాం. సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఇవాళ మూలపేటలో పోర్టు నిర్మిస్తున్నాం. ఇవాళ విశాఖపట్నంలో చూసుకుంటే ఓ పక్క హైటెక్ సిటీలో అదాని డేటా సెంటర్ కానీ, లేదా సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ అనేక పరిశ్రమలు కానీ వస్తున్నాయి ఈ ప్రాంతానికి. ఈ ప్రాంతానికి మరి ముఖ్యంగా తీసుకుంటే ఏదైతే పైడిభీమవరం కానీ ఇటు పుష్పాట్రాక్ దగ్గర ఉన్న ఫార్మా సిటీలో అత్యధికంగా ప్రాంతాలకి మరి కొద్ది రోజుల్లో రెండు మూడు ఫ్యాక్టరీల్ని ప్రారంభోత్సవం చేసే పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం. ఇవాళ ఉత్తరాంధ్ర ప్రాంతానికి వచ్చి మీరు ఈ ప్రాంతాల్లో సభ పెట్టి ఈ ప్రాంతానికి ఏం చేస్తారో, మీరు గతంలో ఏం చేస్తారో చెప్పలేదు, రాబోయే రోజుల్లో ఏం చేస్తారో చెప్పలేదు. కేవలం మాయా మోసం మాటలు చెప్తూ ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రాంత ప్రజల కోసం మీరు ఏ కార్యక్రమాలు చేయలేదని చెప్పి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వాన్ని నేను నిందలు వేయడానికి, కేవలం దుర్భాషలు ఆడడానికే మీరు సభని వేదికగా చేసుకున్నారే గాని ఈ రాష్ట్ర ప్రజల కోసం గాని, లేదు ఉత్తరాంధ్ర ప్రజల కోసం గాని ఈ ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పట్ల మీరు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు, ఏ రకమైన మాటలు మాట్లాడలేదు. ఈ ప్రాంతంలో మా తీసుకున్న వాలంటీర్ వ్యవస్థ గురించి కానీ, లేదు మేము తీసుకున్న సచివాలయ వ్యవస్థ కానీ, లేదు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక ఉద్యోగాలు కల్పన కానీ, వీటన్నిటి గురించి కూడా ఇవన్నీ కూడా రికార్డ్స్ లో ఉన్నాయి. అంతేగాని కేవలం మీరు అబద్ధ మాటలు చెప్తూ, మాయం మోసం మాటలు చెప్తూ, అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తున్నారు, వారిని అక్రమంగా అరెస్ట్ చేశారు, ఏదో కాంగ్రెస్ ప్రభుత్వంలో అలా అరెస్ట్ చేస్తే వీరిని కక్షగట్టి అరెస్ట్ చేశారని చెప్తున్నారు. అయ్యా, అరెస్టులు అనే వ్యవస్థలు చేస్తాయి. వ్యవస్థలు ఈ రాష్ట్రం మీకు వ్యవస్థల మీద, రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద మీకు గౌరవం ఉంటే అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఈ ప్రభుత్వంలో ఏదైతే ఈ ప్రభుత్వంలో వారు చేశారో, చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్ లో ప్రజాధనాన్ని దోచుకున్నారని చెప్పి సిఐడి వారు కోర్టుకు పంపిస్తే కోర్టు ద్వారా వారు జైలుకి వెళ్లారనే విషయాన్ని మీరు గుర్తెరగాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఓ పక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతూ ఈ ప్రాంతాలు అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలని, ఏ ప్రాంతమైనా సమానంగా అభివృద్ధి జరగాలి ఈ రాష్ట్రంలో గతంలో కాకుండా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్యలు కానీ, ఏదైతే విద్య కోసం వైద్యం కోసం వారు తీసుకుంటున్న చర్యలు కానీ, ఇవాళ ఎనిమిదో క్లాస్ ట్యాబ్స్ ఇస్తా ఉంటే మీరు అక్షరం వెళ్ళగక్కుతున్నారు. కొన్ని పత్రికల్లో చూస్తే చాలా దారుణంగా భాష వాడుతున్నారు. ఇవాళ ట్యాబ్స్ ఇస్తా ఉంటే చిన్నపిల్లలు ఆ ట్యాబ్స్ చూసి పాడవుతున్నారని చెప్తున్నారు. అంటే ట్యాబ్స్ ట్యాబ్స్ పెద్ద పిల్లలు వాడట్లేదా? మీ తాలూకా కుటుంబ సభ్యులు వాడట్లేదా? ఇవాళ ఎనిమిదో క్లాస్ పిల్లలకి పేదవాడికి ట్యాబ్ ఇస్తా ఉంటే మీరు అక్క అక్కసు కక్కుతున్నారు. మీ తాలూకా బాధని పేద ప్రజలకి ఈ ప్రభుత్వం చేస్తున్న విద్య ఇస్తా ఉంటే మీరు అక్కసు వెళ్ళగక్కుతున్నారు. ఇది మంచి విధానం కాదని చెప్పి మరి పత్రికా సోదరులకు ఎవరైతే కొన్ని పత్రికల్లో రాసి వారికి సూచనలు చేస్తూ ఈ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం, పేదల పట్ల నిస్స నిస్సంబద్ధంగా ఈ పేదల పట్ల ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది, వారి అభివృద్ధికి కట్టుబడి ఉంది, వారి సంక్షేమానికి కట్టుబడి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, నిన్నటి సభ పూర్తిగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని, వైఎస్ఆర్ పార్టీ మా ముఖ్యమంత్రి గారిని దోషణలకే మీరు వాడుకున్నారే గాని ఈ రాష్ట్ర ప్రజల కోసం గాని, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం కోసం గాని, ముఖ్యంగా విజయనగరం జిల్లా కోసం గాని ఎక్కడా కూడా మీరు కళ్ళెత్తు మాట కూడా మీరు మాట్లాడలేదు ఈ ప్రాంతానికి గాని గురించి గాని అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి కోసం దానికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లని ఖచ్చితంగా గెలుచుకు తీరుతుంది. ఈ ప్రజలు విశ్వాసంతో ఈ ప్రజలు ఈ ప్రభుత్వం పట్ల ఉన్నారు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా చేసుకుంటారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
యువగళం సభను విఫలం చేయడానికి ట్రాన్స్పోర్ట్ను అడ్డుకున్నారు అని చెప్పి మీ పార్టీ మీద విమర్శలు వినిపిస్తున్నాయి.
మరి ఎంతమంది జనం ఎలా వచ్చారు? మరి ప్ర ప్రజలు రావదా దానికి?
ఆర్టీసీ ట్రైన్స్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్
యోగా యోగా యోగాలో విఫలమైందని ఒప్పుకుంటున్నారా?
ఆర్టీసీ బస్సులు ఇవ్వకుండా
చేయడానికి మీరు ప్రయత్నం చేశారంటున్నారు.
డబ్బు కడితే డబ్బు కడితే డబ్బు జమ చేస్తే ఎవరైనా ఎవరని చెప్పారా?
వాళ్ళు ఏమైనా ఫ్రీగా అడిగారటండి బస్సులు?
డబ్బు కడితే కదా, అందుకే ఫ్రీగా అడిగారని మీరు ఎందుకంటారు? డబ్బు కట్టారా అడుగుతున్నాను. అసలు వద్దన్నారన్న మాట సంభాషణ వాళ్ళే చెప్తున్నారు, రెండు మాటలు వాళ్ళే చెప్తున్నారు. ఎవరైనా అధికారులు ఎక్కడైనా కాదని కానీ లిఖితపూర్వకంగా కానీ మీరు ఇస్తే కాదని ఇచ్చారా చెప్పారా? రెండు మాటలు వారే చెప్తున్నారు. డబ్బు ఇస్తే ట్రాన్స్పోర్ట్
అంటే అడగడం అంటే అడగడం అంటే ఇది లెటర్ పెట్టి అడగడమే కదండి.
మరి అదే కదా, మరి అడిగి అందుకే అడుగుతున్నాను కదా, వారు అడిగి వారు ఏమైనా కాదని చెప్తే మీరు నన్ను స్పందిస్తే స్పందించమంటే బాగుంటుంది. అంతేగాని నోటి ద్వారానే చెప్తే కాదు కదా.
ఎమ్మెల్యేలని మార్చడం కాదు, సీఎంని మార్చాలి, సీఎం మైండ్ సెట్ని మార్చాలి నిన్న కామెంట్ చేశారు చంద్రబాబు.
మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలని మార్చగా మార్చలేదని కానీ, లేదు ఈ ప్రభుత్వంలో ఎవరు పోటీ చేయాలని నిర్ణయం చేసేది గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడున్న ప్రజాదరణ బట్టి ప్రజల తాలూకు ఆలోచన బట్టి చేస్తూ ఉంటారు. ఎవరు చేసినా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల తీర్పిస్తారా తప్పించి అక్కడ ఉన్న శాసనసభ్యుల పట్ల కాదు కదా. మేము పడిన ఫస్ట్ నుంచి మొత్తం నుంచి చెప్తుందండి, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం, మా ప్రభుత్వ విధానాల ద్వారానే ఈ ప్రభుత్వం ప్రజలు నేరుగా ఎన్నుకోబోతున్నారని మీకు అనేక సందర్భాల్లో చెప్పాం.